పంచుకున్న వాళ్లకు పెళ్ళ మొగునికి తాకులాట పెట్టిన కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒకటే, ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి ఇవాళ వెయ్యి రూపాయలు పింఛన్ సరిపోతలేదు కాబట్టి రెండు వేల రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి. నేను రెండు సార్లు గెలిచిన, రెండు సార్లు కూడా గుండుమాల నుంచి వెయ్యి ఓట్ల మద్దతు, వెయ్యి ఓట్లు మెజార్టీ వచ్చింది. ఇవాళ మీరు స్థానిక ఎన్నికలలో అక్కడిక్కడెక్కడ నేసుకున్నా ఎమ్మెల్యేకి వచ్చే వరకల్లా ఊరు ఊరంతా ఒక్కటై నాకు అండగా నిలబడ్డారు. మళ్ళొక్కసారి కూడా ఈ ఊర్లో ఉన్న యువకులకు మిగతా వాళ్ళందరికీ కూడా మీరు అండగా ఉండండి. ఇవాళ మనం కొడంగల్ పేరంటే రాష్ట్రం అంతా వినిపించేటట్టు చేసిన, ఇవాళ రాష్ట్రంలో ఏడిపోయినా మన ఇజ్జత్ నిలబడేటట్టు చేసిన. ఇవాళ వచ్చినోడు తాండూరులో ఇరవై ఐదు ఏళ్ళు అంటున్నాడు, ఎన్నడన్నా మనకు తెలుసానా? విన్నావా ఎప్పుడన్నా? పేరని ఎవడన్నా చెప్పిండా? ఇవాళ రాష్ట్రం అంతా మనం ఉన్నాం కాబట్టి కేసీఆర్ కక్ష కట్టి వంద కోట్లు ఖర్చు పెడతాడంట నన్ను ఓడగొట్టడానికి. నీకు నిజంగానే పింఛన్లు ఇచ్చి, రైతు రుణమాఫీ చేసి, పేదోనికి ఇల్లు ఇచ్చి, గిరిజనులకు రిజర్వేషన్లు ఇచ్చి, చదువుకున్న పిల్లలకు నౌకర్లు ఇస్తే వంద కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం కర్మ కేసీఆర్ కు? ఏం చేయలేదు కాబట్టి మన ఓట్లు కొనుక్కోవాలని చూస్తుండు. ఇవాళ సంతల పశువులు అమ్ముడు పోయినట్టు కొంతమంది సన్నాసులు ఎవడన్నా తాండూరులో అమ్ముడు పోతాడేమో కానీ కొడంగల్ బిడ్డలకు పౌరుషం ఉంది, ఎవరికి అమ్ముడు పోయే సమస్యనే లేదు. అయినా ఒక్క మాట చెప్తున్నా ఇక్కడున్న మిత్రులకు, ఎవడు కారు గుర్తోడు వచ్చినా మంచిగా యాప చెట్టు కింద కూర్చోబెట్టురు, ఇన్ని మంచినీళ్ళు ఇయ్యరు, ఏమన్నా ఇస్తే తీసుకోరు, జేబులలో కూడా చెక్ చేసి అవి కూడా తీసుకోరు, అంగిలాగా మంచిగుంటే అవి కూడా ఇడిపించుకోరు, ఎందుకంటే అవి కూడా మనమే. ఇక వైరా నాయన అని దండం పెట్టురి, కర్రు కాల్చి వాత పెట్టురి ఓట్లేసేటోడు. ఎందుకంటే మళ్ళా రారు మన దిక్కు. ఏం తెచ్చినా అది మనల్ని ముంచిన సొమ్మే. మనం ముంచిన సొమ్ము ఇప్పుడు తప్పితే మళ్ళీ దొరకరు ఈ సన్నాసులు. కాబట్టి ఖచ్చితంగా ఏమి ఇచ్చినా తీసుకొని వదలకండి, అడిగి మరీ తీసుకొని గుంజుకొని కూడా తీసుకోండి. కాబట్టి ఇవాళ సోదరులారా, మనమందరం ఏం గుర్తు కోటేయాలో చెప్పాలి. ఏం గుర్తుకేస్తారు? ఏది చూపిరి? చేతి గుర్తే కదా. ఇక నాకు నమ్మకం వచ్చింది గుండెవాళ్ళు మొత్తం చేతి గుర్తుకే ఓటు వేస్తారని చెప్పి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా. ఆ మా సురేష్ పక్క నుంచి అంటుండు, మనకు అధికారం రాగానే గుండుమాలను మండలం చేసే బాధ్యత నాది.
ఎందుకంటే ఈ ఊర్లో మోడల్ స్కూల్ నేనే తెచ్చిన, నీళ్ల ట్యాంకులు నేనే తెచ్చిన, ఈడ పదో తరగతి పరీక్షలకు సెంటర్ నేనే తెచ్చిన, ఈ ఊర్లో సీసీ రోడ్లు నేనే వేపించిన, ఈ ఊరికి సంవత్సరం మొత్తం నీళ్ళ సంవత్సరంన్నర నీళ్ల కరువు ఉంటే ట్యాంకర్తో నీళ్లు నేనే ఓపించిన. రేపు ఈ ఊరిని మండలం చేసే బాధ్యత కూడా నాదే. తప్పకుండా గుండుమాల్లో మండలం కేంద్రంగా చేసి మీ ఇజ్జత్ నిలబెట్టే బాధ్యత నాదే అని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పండి పండి డీజో.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.